తెలంగాణలోని ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్లలో చదివే విద్యార్థులకు నిజంగా ఇది గుడ్ న్యూస్. ఎందుకంటే వరుసగా సెలవులు రానున్నాయి. మొత్తంగా ఈ వారంలో 4 రోజులు సెలవులు వచ్చే ఛాన్స్ ఉంది. అయితే ఈ సెలవులు తెలంగాణ వ్యాప్తంగా అయితే ఉండవు. కొన్ని జిల్లాలు, పట్టణాల్లో మాత్రమే సెలవులు ఉండనున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ నడుస్తోంది. నేటి ప్రచార గడువు కూడా ముగియనుంది. ఈ నెల 11న రాష్ట్రంలోని 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లలో ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ఎన్నికల ప్రక్రియకు ఆటంకం కలగకుండా ఆ రోజున సెలవు ప్రకటించాలని ఎస్ఈసి ఆదేశించింది. దీంతో విద్యాశాఖ అధికారులు ఫిబ్రవరి 11న సెలవులు ప్రకటిస్తూ అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు.
ఇక ఫిబ్రవరి 11న పోలింగ్ జరగనుండగా ఒకరోజు గ్యాప్ తర్వాత అంటే ఫిబ్రవరి 13న శుక్రవారం కౌంటింగ్ ప్రక్రియ నిర్వహించనున్నారు. ఈ కౌంటింగ్ రాష్ట్రంలోని పలు గవర్నమెంట్, ప్రైవేట్ స్కూళ్లలో నిర్వహిస్తున్నారు. దీంతో కౌంటింగ్ జరిగే స్కూల్స్కి సైతం ఆ రోజున హాలిడే ఇవ్వనున్నారు. ఆ తర్వాత మరుసటి రోజు అంటే ఫిబ్రవరి 14న రెండో శనివారం అన్న సంగతి తెలిసిందే. దీంతో ఆ రోజు కూడా సెలవు ఉంటుంది. ఇక ఫిబ్రవరి 15వ తేదీన ఆదివారం రానుంది. ఇలా మొత్తం ఈ వారంలో 4 రోజుల పాటు వరుసగా 3 రోజుల పాటు స్కూళ్లకు సెలవులు రానున్నాయి. అయితే ఈ సెలవులు రాష్ట్ర వ్యాప్తంగా ఉండవన్న విషయాన్ని విద్యార్థులు గమనించాలి. ఎన్నికలు జరిగే ప్రాంతాలు, జిల్లా కలెక్టర్ల నిర్ణయం మేరకు సెలవులు ఉండనున్నాయి. ఇక ఇవాళ సాయంత్రం తర్వాత మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి తెరపడనుంది. గత 10 రోజులుగా రాష్ట్రంలోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో ఎన్నికల హడావిడి నెలకొంది. రాష్ట్ర స్థాయి నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎన్నికల ప్రచారంలో పాల్గొని తమ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. నేటి నుంచి ప్రచారం తెరపడనుండడంతో ఇక తాయిలాల పర్వం మొదలు కానుంది. ఇప్పటికే పలు మున్సిపాలిటీలో అభ్యర్థులు భారీగా నగదు, మద్యం పంపిణీ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఓటరు దేవులను తమ బుట్టలో వేసుకునేందుకు ఏమాత్రం ఖర్చుకు వెనకాడడం లేదు.